అందరికీ నమస్కారం. గర్భిణిపై దాడి కేసులో అనేక మలుపులు ఏంటంటే, నిన్న డిసెంబర్ 21వ తేదీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో వాళ్ళ కార్యకర్తలు చేసినటువంటి అల్లజడిని, హంగామాని, వాళ్ళు చేసిన భయభ్రాంతులకు గురి అయ్యేటటువంటి కార్యకలాపాలని రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఇందులో భాగంగా కదిరి నియోజకవర్గంలోని తలసిరి మండలం ముత్యాలవారిపాలెంలో ఒక సంఘటన జరిగింది. ఇక్కడ ఏంటంటే, ఆ ఊరిలో గర్భిణీపై అక్కడ టపాసులు కాల్చవద్దు అన్నందుకు ఒక వ్యక్తి మెడపెట్టి దోసి కాలుతో గర్భంపై తన్నినాడు అనే ఆరోపణతో పోలీసులు అతను అరెస్టు చేసి ట్రీట్మెంట్ ఇచ్చి కదిరి నడి బజారులో నడిపించి తీసుకెళ్ళింది. సోషల్ మీడియాలో మనందరం చూసాం. ఈ సంఘటన మీద అనేక విధాలుగా అనేక మలుపులు తిప్పుతూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కొందరేమో అతను వైసీపీ కార్యకర్త కాదు, జనసేన కార్యకర్త, కేవలం బిర్యానీ ముందు కోసమే ఆ పని చేశాడు అని కొందరంటే, అతను చాలా అమాయకుడు, మంచివాడు, కాలుతో తన్నలేదు, ఓన్లీ మెడపెట్టి దోశాడు, అది రాజకీయ రంగు పులుముకొని అది పెద్దదైంది అని కొంతమంది అంటే, వైసీపీ వాళ్ళేమో ముందు లేదు అతను వైసీపీ కార్యకర్తేను, బర్త్డే సందర్భంగా టపాసులు కాల్చినందుకు వైసీపీ కార్యకర్తను పోలీసులు అరెస్టు చేశారని ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వాళ్ళు ఒక వార్త రాయటం మనం చూసాం. సరే, ఏదైతేనే దీని మీద అనేక మీడియా ఛానల్ అనేక విధాలుగా చెప్తున్నారు, దాని మీద అనేక ప్రజలు అనేక విధాలుగా కామెంట్లు పెడుతున్నారు. ఇంకా దాని మీద పూర్తిగా కన్క్లూజన్ రాలేదు. ఇది పూర్తిగా కన్క్లూజన్కి రావాలంటే పోలీసులే పెదవిప్పి దీని మీద వాస్తవాలు వెల్లడించాలి. ఇక్కడ నేను ఇప్పుడు ఈ వీడియోని ఎందుకు చేస్తున్నానంటే, అక్కడ జనసేన ఎంపీటీసీ ఒక అతను అమర్ బాబు అని అతను ఒక మీడియా యూట్యూబ్ ఛానల్తో, మీడియా ఛానల్తో మాట్లాడటం నేను విన్నాను. సరే, అతని వర్షను, అతను ఒక జనసేన సైనికుడిగా కార్యకర్తగా అతను మాట్లాడిన వర్షను కరెక్ట్ అయినప్పటికీ కూడా జరిగిన సంఘటనని సమర్థించాలనా వ్యతిరేకించాలనా అనేది అతను తెలుసుకోవాలి.
ఇక్కడ మనం పార్టీ ఏదైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఖచ్చితమైన విధానంతో ఉంది. మహిళల విషయంలో ఎవరు ఏ దుశ్చర్యకు పాల్పడినా వాళ్ళకి అదే చివరి రోజు కావాలి. వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తనా, జనసేన పార్టీ కార్యకర్తనా, వైసీపీ కార్యకర్తనా అని చూడాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమాలు పదే పదే చెప్తున్నాడు, మీరు ఎటువంటి దౌర్జన్యాలకి ఎటువంటి కార్యక్రమాలకి పాల్గొనవద్దు, అలా చేసే పనితే మీరు నా పార్టీలో ఉండనవసరం లేదు అని ఖరాఖండిగా మొఖమాటం లేక చెప్తున్నారు. గత 4-5 నెలలుగా మనం చూసాం, చేబ్రోల్ కిరణ్ తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివిస్టు కార్యకర్త. అతను మాట్లాడే విధానము, వ్యూస్ అన్నీ బాగుంటాయి. మరి అతను పొరపాటునో గ్రహపాటునో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతీరెడ్డి మేడం మీద ఒక పొరపాటు మాట మాట్లాడటం, దాన్ని వెంటనే ప్రభుత్వం శరవేగంగా చర్యలు తీసుకొని అతన్ని అరెస్టు చేయటం జరిగిపోయింది. సరే, ఏదైతేనే ఆదివారం రోజు జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా వాళ్ళ ఇంటి ముందు తండ్రి కొడుకులు ఇద్దరు కేక్ కట్ చేసి మందులు కాలుస్తుంటే పక్కింటి ఆవిడ తీరా ఇప్పుడు తెలుసుకుంటే ఆ అబ్బాయికి వదినే వరుస, అంటే అన్న భార్య, ఆమె గర్భిణీతో ఉండి ఈ సౌండ్ నాకు ఇబ్బందిగా ఉంది, మీరు అటు బజారుకి వెళ్ళి కాల్చుకోండి, కొంత దూరంగా కాల్చండి అని అంటే దాని మీద అతను ఆక్రోషం వెళ్ళగక్కి ఆమెను మెడబెట్టి నెట్టివేసి కాలుతో గర్భం మీద తన్నినాడనే ఆరోపణతో వీళ్ళు అరెస్ట్ కావటం జరిగింది. సరే, ఈ సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు పోలీసులకు ఫోన్ చేయటం, అంబులెన్స్కు ఫోన్ చేయటం, ఆమెను హాస్పిటల్కి తీసుకుపోవటం, హాస్పిటల్లో టెస్ట్ చేసి ఇబ్బంది ఏం లేదని చెప్పటం, అక్కడ ఆమెతో పాటు అనేక మంది మహిళలు కాలుతో తన్నినాడని చెప్పటం, దీని మీద రాష్ట్రం మొత్తం ఒక అలజడి రేగటం. ఎందుకంటే ఒక గర్భిణీ స్త్రీ మీద కాలుతో గర్భం మీద తన్నినాడంటే అతన్ని సమాజం క్షమించదు. మనందరం అక్కడి నుంచే వచ్చాం కాబట్టి అతను ఖచ్చితంగా శిక్షార్హుడే, అతను క్షమించకూడని నేరం అది. అతన్ని పోలీసులు అరెస్ట్ చేయటం, వాళ్ళదైన స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఈ మధ్య చూసాం మనం, ఎందుకంటే పోలీసుల ట్రీట్మెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే ఈ ఆకతాయిల గొడవలు అనేది హద్దు లేకుండా పోయింది. గంజాయి బ్యాచ్ అనేది వాళ్ళు హద్దు అదుపు లేకుండా, వావి వరుస లేకుండా ఏదంటే చేస్తున్నారు. కాబట్టి పోలీసులు కూడా దానికి సరైన రీతిలో ట్రీట్మెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు పోలీసుల ట్రీట్మెంటే అయిపోయింది. చివరికి ఇప్పుడు వాళ్ళందరూ కూడా బంధువులు, ఆ అబ్బాయి కానీ ఆ బాధితురాలు కానీ అందరూ ఒకరికొకరు బంధువులు. ఇప్పుడు ఈ జనసేన ఎంపీటీసీ అమర్బాబు చెప్పే పరిస్థితి ఏంటంటే, ఆమెను ఆ అబ్బాయి తన్నలేదు, మెడపెట్టి దోశాడు. అసలు అతను వైసీపీ కార్యకర్తే కాదు, జనసేన పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, చేతి మీద టాటూ వేసుకున్నాడు అని కూడా చెప్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ అభిమాని అయితే క్షమించాలా? పవన్ కళ్యాణ్ ఫోటో చేతి మీద వేసుకుంటే నువ్వు ఏదైనా చేయొచ్చా? అది పర్మిషనా? ఒక జనసేన లీడర్గా ఉండి పవన్ కళ్యాణ్ ఫాలో అయ్యేటటువంటి వ్యక్తిగా అమర్బాబు మీకు ఇది కరెక్ట్ కాదు. ఎస్, అతను మీ అనుచరుడైతే కావచ్చు, వాళ్ళకొకరు చుట్టాలైతే కావచ్చు, అతను వ్యక్తిగతంగా మంచోడైతే కావచ్చు, వాళ్ళు అంతకుముందు పాత కక్షలు మనసులో పెట్టుకొని ఇది జరిగితే జరిగి ఉండొచ్చు, వాళ్ళు ఇంత పెద్ద స్థాయిలో ఈ కేసు అవుతుందని చెప్పి వాళ్ళు ఊహించకపోయి ఉండొచ్చు. కానీ దీన్ని సరిదిద్దే కార్యక్రమాన్ని ఏదంటే చేయండి. కానీ మీరు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ పేరు ఆ విధంగా మీరు వాడటం కరెక్ట్ కాదు. సాక్షాత్తు సాక్షి పేపరే ఇతను వైసీపీ కార్యకర్త అని రాశారు. ఇంకొకటి, నిజంగా అతను పవన్ కళ్యాణ్ అభిమాని అయ్యి జనసేన నాయకుడైతే ఎట్టి పరిస్థితుల్లో అలా చేయడు. కరుడుగట్టిన వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి అభిమాని అయితేనే అలా చేస్తాడు. ఇక్కడ కేక్ కట్ చేయటము, మందులు కాలవటము, జగన్మోహన్ రెడ్డి బర్త్డే చేసుకోవటం ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ ఆమె కొంచెం బజారుకి వెళ్ళి కాల్చుకోండి అని అన్నందుకు ఆమె మీద దాడి చేయటమే ఇక్కడ అభ్యంతరకరం, హేయమైన చర్య. కానీ మీరు ఈ వివాదంలోకి పవన్ కళ్యాణ్ని లాక్కూడదు. ఇక్కడ పార్టీలకు అప్రస్తుతం. మీరు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అతను ఉంటారన్నారు. పార్టీలకు అతీతంగా ఉన్నాడు. ఒక బిర్యానీ ముందు ప్యాకెట్లు, పల్లెటూరులో ఉన్నారు, బిర్యానీ ముందు ప్యాకెట్లు డబ్బుల కోసం ఆశపడి ఆ విధంగా చేశారని. పార్టీలకు అతీతంగా పనిచేస్తారు. పార్టీకి అతనికి సంబంధం లేనప్పుడు ఇబ్బంది ఏంటి? అతను చేసిన తప్పే కదా. కేసు పెట్టాం, ప్రభుత్వం పెట్టలేదు, బాధితులు పెట్టారు. బాధితులు వాళ్ళు ఒకరికొకరు చుట్టాలన్నారు, వాళ్ళే మాట్లాడుకొని పరిష్కరించుంటారు. వాళ్ళందరూ మీడియాకి ఎక్కి ఇవన్నీ చెప్పి ప్రభుత్వానికి ఇబ్బంది దశలో వస్తున్నప్పుడే ప్రభుత్వం యాక్షన్ తీసుకున్నది. ప్రభుత్వం దీని మీద సీరియస్ అయింది. చేసిన వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీయా, బాధితురాలు ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఇక్కడ ప్రభుత్వం చూడలేదు. జరిగిన సంఘటన సీరియస్గా తీసుకుని పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వాళ్ళు వాళ్ళైన రీతిలో ట్రీట్మెంట్ ఇవ్వటం, కేసు ఫైల్ చేయటం జరిగింది. కాబట్టి ఇటువంటి వివాదాలు లేక పార్టీని లాక్కుండా ఎందుకంటే ఈ వాదాన్ని ఈ విధంగా లాగటం వేరే ఉద్దేశాలు కూడా ఉండొచ్చు, ఉంటాయని నేను చెప్పలేను, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఇక్కడ తెలుగుదేశానికి జనసేనకి మధ్య గొడవలు పెట్టడానికి కూడా దీన్ని ఒక సాకుగా చూపించి పవన్ కళ్యాణ్ ఫ్యాను, పవన్ కళ్యాణ్ టాటూ వేసుకున్నాడు అని చెప్పి జనసేన కార్యకర్తలను రెచ్చగొట్టే కార్యక్రమంలో ఒక భాగం కూడా మనం అనుకోవచ్చు. సరే, ఇవన్నీ కూడా సమస్య పోవాలంటే అది ఎందుకంటే నిర్దోషికి ఎప్పుడు కూడా శిక్ష పడకూడదు. అతను మంచివాడే కావచ్చు, కానీ ఆ రోజు అతను చేసిన సంఘటన తప్పు. తప్పు ఒకసారి చేసినా తప్పే. మర్డరు నేను ఒకసారి చేసి నేను ఎప్పుడూ మంచోడిని, ఈ ఒక్కసారికే మర్డర్ చేశానంటే చట్టం ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు కదా. కానీ అమర్బాబు గారు, మీరు జనసేన ఎంపీటీసీ, సంతోషం. రాయలసీమలో ఒక మంచి జనసేనకి పార్టీని నిలబెట్టిన వ్యక్తివి, అన్నీ సంతోషం. కానీ మీరు అలా మీడియాతో మాట్లాడి ఉండకూడదు, పవన్ కళ్యాణ్ని ముగ్గులోకి లాక్కూడదు. మీరు అదేదన్నా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ రెండు ఇళ్ళు వాళ్ళని కూర్చోబెట్టి దాన్ని మీరు పరిష్కరించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు నిజంగా పవన్ కళ్యాణ్ అభిమాని అయితే, జనసేన నాయకులైతే మీరు ఆ పని చేయాలి, మీడియాకి ఎక్కకూడదు. అతను జనసేన కార్యకర్తని అసలు చెప్పకూడదు. కాబట్టి మీరు వాళ్ళ కుటుంబాలతో మాట్లాడండి, సమస్యను పరిష్కరించండి, అబ్బాయిని సేవ్ చేయండి, ఇబ్బందే లేదు, సంతోషం. అది పార్టీ విషయాలు బయటికి రాకూడదు. మరి పార్టీ మీరు అంతర్గతంగా చేయాల్సినటువంటి అంశం. తప్పు ఎవరు చేసినా కూడా అది మీరు ఆ రకమైన తప్పు చేసినటువంటి వ్యక్తిని జనసేన పార్టీకి అంటగట్టడం మీరు చేసిన మహా తప్పు. దాన్ని మీరు సరిదిద్దుకోండి. ఇది ఈ ఇష్యూ మీద can media యొక్క విశ్లేషణ. నమస్కారం, ధన్యవాదాలు.